ఇవన్నీ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం వారు ఈరోజు మన బేకరీ గంగాధరన్న గారికి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఇచ్చినారు. అన్న కూడా పార్టీకి కీలకమైన పని చేసి చాలా అటువంటి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే ఎంఆర్పిఎస్ నాయకులుగా కూడా సుదీర్ఘకాలంగా ఆయన పోరాడి మన జాతి కోసం ఎన్నో పోరాటాలు చేసి మన మందకృష్ణ మాదిగన్న అడుగుజాడల్లో మనందరినీ కూడా తీసుకెళ్తున్నారు. ఆయన చేసినటువంటి కష్ట ఫలితం ఈరోజు ఆయనకు రాష్ట్ర స్థాయి గుర్తింపు వచ్చినందుకు ప్రత్యేకంగా మన తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే హిందూపురం పార్లమెంట్ శాసనసభ్యులు బాలకృష్ణ సార్ గారు అన్నగారికి ఇంత గుర్తింపు తీసుకొచ్చినందుకు ఈ వేదికగా ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా పుట్టపర్తి ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఇందులో ఉన్నందుకు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, అలాగే పల్లె సింధూర మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, అన్నగారికి ఈరోజు చాలా మంచి గుర్తింపు వచ్చింది. అన్నగారితో పాటు మనమందరం కూడా అన్నకు తోడుగా నిలుస్తాం. అలాగే అన్న కూడా మనందరికీ తోడుగా ఉండి మనకు ఎటువంటి ఇబ్బందులున్నా అన్నగారు వెంటనే స్పందించి మనకు వెన్నంటే ఉండి మన కష్ట నష్టాల్లో తోడుగా ఉండి మనల్ని కూడా అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని మీ అందరి సమక్షంలో అన్నగారిని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మన మాదిగ జాతిలో మనకు ఐక్యమత్యం చాలా అవసరం. ఎవరికి ఏ పదవి వచ్చినా కూడా మనమంతా వారికి సపోర్ట్ ఇస్తూ మనం వాళ్ళని ఎంకరేజ్ చేయగలిగితే ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వేరే వేరే ఆలోచన లేకుండా ఎవరికైనా మనలో ఒకరికి ఒక మంచి స్థాయి కల్పించిందంటే వారికి మనమంతా సపోర్ట్గా నిలవాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.